ఇలా పండుగ నేనే తానం చేసిండా లేదా? ఓ మనిషి ఉన్నావా?
అవ్వా కుక్కలు పాడుగాను వచ్చి మెట్ల కింద పడ్డాయి. ఆ గేట్లు వేపిద్దామంటే పైసలు లేవు. ఏందే
కాదు, నీకేమన్నా మానం ఉందా కొద్దిగా? తానం చేసినావా లేదా ఇంకా?
నా ఇదేంది తాను చేసినావా లేదా కనబడుతుంది నాకు తెలియదు పండుగని. తాను చేసినా నాకు తాను చేసినట్టు కనబడతలే. నేనేంది
తానం చేసినావా? మరి తానం చేసినా ఇంత బొట్టు పెట్టుకుంటే ఏమైతుంది?
నీ అమ్మ తానం చేసి బొట్టు పెట్టుకుందాం అనుకున్నా. నేను బొట్టు పెట్టుకునే టైంకు కుక్కలు ఈ మెట్ల కింద పన్నాయి. బావు బావు అని మొత్తుకున్న తర్వాత నీ అక్కడ నేను వచ్చి కొట్టిన. ఇవి ఉన్న కాడ ఉంటే ఆయన ఈయనే ఎరుగుతా నేనే ఉచ్చబోతాను అంత ఉచ్చు రొచ్చు రొచ్చు అంత.
అబ్బో, నువ్వు ఊడ్చి చల్లినట్టు ఏ పడితే మొత్తం పొద్దుగా లేచి నేనే ఊడ్చుడే నేనే చల్లుడాయే. నాకే రొచ్చు రొచ్చు గబ్బు గబ్బు వస్తుంది. పొద్దెక్కేదాకా అంటాను, రొచ్చు రొచ్చు గబ్బు గబ్బు అంటున్నావా?
అరే గదే నీ గబ్బు గబ్బు రాకుండా చేద్దామని ఆ కుక్కలు 2 సార్లు కొట్టినావు అనుకో ఇంకోసారి ఈ మెట్ల కింద వండే ఇక. అందుకే కొడదామని వచ్చే వరకు అది తప్పించుకొని ఉరికినాయి.
ఇగో ఆ కుక్కల జోలు ఇడిచిపెట్టి కానీ ఇవాళ ఎంగిలి పూల బతుకమ్మనే ఇంకా గుమ్మడి పువ్వు తీసుకురాపో. ఏ పువ్వు ఉన్నా లేకున్నా మంచిదే కానీ అట్లా సాతరానికి ఒక గుమ్మడి పువ్వు మాత్రం కంపల్సరీ కావాలి. చెప్పని ఒక గుమ్మడి పువ్వు అయితే తెంపుకరాపో.
అంటే నీకు తెంప సాధన అయితే లేదు ఏంది? ఇంటి నీకు గవాని చెట్లు పెట్టుకుని గన్ని పూలు పూసినాయి, పోయి తెంపుకోపో.
అవి గుమ్మడి పువ్వులు కాదు, బూడిది గుమ్మడి పువ్వులు. అవి బతుకమ్మల పెట్టారు.
అయ్యో పెట్టరా మరి గీ టైం గుమ్మడి పూలు ఉంటాయంటావా అని అవి వాడిపోవా?
వాడిపోవడం ముచ్చట తర్వాత అసలు చెట్టు మీద ఒక్క పువ్వు అని ఉంటుందా? పిల్లగాళ్ళందరూ అప్పుడే వేండ్రు తెంపుకొచ్చినట్టున్నారు. ఇయ్యలగిరి నువ్వు గుమ్మడి పువ్వు తెంపుక రాకపోవాలే, గుమ్మానికి గట్టేసి కొడతా చెప్తాన్నా.
గుమ్మడి పువ్వు తేకుంటే గుమ్మానికి కట్టేసి కొడతావా? తెత్తా తెత్తా తెత్తా
తెత్తానుడు కాదు, కంపల్సరీ తెచ్చి తీరాలే. తెత్తనే నువ్వు ఇంటికి రా, గుమ్మడి పువ్వు పట్టుకొనే రావాలి. ఇంటి పక్కన వాళ్ళని కూడా అడిగినా వాళ్ళకి సాధారణంగా ఒకటే ఉన్నది మేము ఇయ్యమన్నారు. పోయి అయితే ఫస్ట్ తీసుకురాపో. నువ్వేం పని చేయకపోయినా కూడా మంచిది వెయ్యాల.
కంపల్సరీ చూడే గుమ్మడి పువ్వు పట్టుకొని వస్తా, నువ్వు బతుకమ్మలు పెట్టుకొని
దేవుడా.
ఆడుకో.
పలిగిందా గుండు? ఎందుకు బాగా ఎత్తుల పడతానా? ఉన్నాను ఉన్న సందాలు ఉండక పోయి గుమ్మడి పువ్వు అయితే వంటకరాపో, లేట్ అవుతాను.
నీ అవ్వ గుమ్మడి పువ్వు పట్టుకురాకపోతే గుమ్మానికి వేసి కొడతా అంటాను. ఇప్పుడు ఎట్లా వేసి గుమ్మడి పువ్వు పట్టుకొని రావాలి. పట్టుకొత్తా.
అరే బతుకమ్మ దసరా సెలవులు వచ్చినాయి. అసలు ఈ సెలవులలో ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేయాలి. ఏం చేద్దాం చెప్పుర్రా.
అరే 10 రోజులు సెలవులు వచ్చినాయి కదా, 10 రోజులల్లా 10 కోళ్ళు తెచ్చుకొని తిందాంరా, మంచి ఎంజాయ్ ఉంటుంది.
అరే ఏంట్రా ఇది?
నీ పెద్దల జుట్టు 10 రోజులకు 10 కోళ్ళు కోసుకొని తింటావా? దెబ్బకి చికెన్ గుని అది చెప్తాం.
ఎంజాయ్ చేద్దాం అంటారు, తింటేనేమో సత్తరు అంటారు. మరి ఏం చేద్దాం మీరే చెప్పుర్రి.
అరే గవ్వాన్ని కాదురా, మనిషికి ఇన్ని పైసలు వేసుకొని కొనుక్కుంటే ఫుల్ బాంబులు వస్తాయి. రోజుకి ఇన్ని ముట్టించుకుంటే ఫుల్ ఎంజాయ్ చేయచ్చు.
అరే ఫుల్ బాంబులు ముట్టించుకుందాం రా, మంచి ఎంజాయ్ ఉంటుంది. మరి అందరం 10 రూపాయలు 10 రూపాయలు వేసుకుందామా?
10 రూపాయల? 10 రూపాయలు తీసి నీ ముడ్లే పెట్టుకోరా. 10 రూపాయలకి ఇయ్యాల రేపు ఏమవుతుందిరా? క్యాట్ బొమ్మలు సుతా అత్తలేవు.
మరి మీరే చెప్పుర్రి ఎంత వేసుకుందాము?
అరే మనిషికి 100 రూపాయలు వేసుకుందాం, ఫుల్ బాంబులు వస్తాయి, ఫుల్ ఎంజాయ్ చేద్దాం.
మనిషికి 100 తీసుకుందాం. మరి ఏం బాంబులు కొందాం? సుతీల బాంబులా, క్యాట్ బాంబులా, లేకపోతే ఉల్లిగడ్డల బాంబులు, ఏనుగు బాంబులు, ఇంకా ఫుల్ బాంబులు, ఏమేం బాంబులు కొందాం?
అరే మీరు ఏం బాంబులు కొనుక్కున్నాయేం కదరా, నాకైతే ఒక సుతులు బాంబు కొనిరా. మా తాత కొనిమంటే ఫుల్ ఎక్స్ట్రా చేస్తాడు అని గోష్లే పెడతా, దెబ్బకు ముద్దే కథం కావాలి.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఓరిని యొక్క సుతీల బాంబారా గోష్లో పెడితే ముడ్డి కాదు, మీ తాతనే పోతాడు.
ఏంగా పీకితే పీకని అన్ని పట్టుకపోయేటప్పుడు ముంగట బాంబులు ముట్టిస్తారు కదా, ఆ బాంబులతోనే ఎంజాయ్ చేస్తా.
అరే ఏంద్రా నువ్వు ఇప్పుడే మీ తాతని చంపేందుకు ప్లాన్ ఎత్తాను. అరే ఎవడన్నా బాంబులుగానే అయిపోతే తాత ముట్ల బాంబు పెడతారా?
ఎవ్వడు పెట్టినా పెట్టకపోయినా నేను పెడతా, ఎందుకంటే ఆ ముసలోడు నాకు బాంబులు కొనియలే కాబట్టి. ఇయ్యాలని గోష్ల బాంబు పెడతా, ఆ గోషన్న వీకాలి అడన్న వీకాలి, ఆ గోషన్న వీకాలి అడన్న వీకాలి.
అవ్వతోడే ఈయనతోనుంటే మన గోషు కూడా వలుగుతుంది.
రియలేరా. అరే తుమారా తాతాకి బాంబు లాగా దేంగే. అద్దురా అద్దు.
అరే మీరు ఈడున్నారా? నేను మీకోసం వాడ మొత్తం తిరుగుతున్నా.
మా కోసం నువ్వెందుకు తిరుగుతున్నావు అన్న?
అరే మీతో చిన్న పని పడ్డదిరా, నాకు పువ్వులు కోసుకురావాలి మీరు.
పూలు తెచ్చుడా? ఏం పూలన్నా? తంగడి పువ్వా గునుక పువ్వా?
అరే మనకు తంగడు గునుక పువ్వు ఇప్పుడు అద్దు, కానీ ఇవాళ ఎంగిలి పూల బతుకమ్మ కదా, మనకు గుమ్మడి పువ్వు కావాలి. గుమ్మడి పువ్వులు లేర్రి.
అన్నా తెత్తంగాని మాకేంది?
మీకేందా? మీకేమైందిరా? అశ్వములు గిట్ట అయినా ఏంది అందుకే ఈడ కూర్చున్నారా?
హర్షములు కాదన్నా, పువ్వులు తెస్తే మాకేమి ఇస్తావంట అన్నా.
ఓ గట్లా అంటారా రా, మీరు ఎన్ని గుమ్మడి పూలు పట్టుకొస్తే అన్ని గుమ్మడి పూలకు అంటే ఒక్కొక్క పువ్వుకు 10 రూపాయలు ఇస్తా, ఓకేనా?
10 రూపాయల? 10 రూపాయలకి ఏమవుతుంది అన్న? పిట్ట పీ కూడా వత్తలేదు.
పిట్ట పియ్య?
అదే అదే 10 రూపాయలకు పిట్ట బాంబు కూడా వత్తలేదు అంటా అన్న.
ఓ పిట్ట బాంబా, సరే మీరే చెప్పుర్రా, పువ్వుకి ఎంత ఇయ్యాలి చెప్పుర్రి.
అన్న ఒక్క పువ్వుకి 50 రూపాయలు, గట్లయితేనే పూలు తెస్తాం.
ఏందిరా ఒక్క పువ్వుకు 50 రూపాయల? అంగట్లకు పోయి తెచ్చుకున్నా గంతగానం ఉండదు కారా పువ్వులకు.
అన్న అంగట్లో ఏ పూలైనా దొరుకుతాయి కానీ గుమ్మడి పూలు దొరికాయి అన్న. ఇప్పుడు గుమ్మడి పూలకు బాగా డిమాండ్ ఉంది. తెమ్మంటే తెస్తాం, లేదంటే లేదు, నీ ఇష్టం.
నీ అవ్వ 50 అయినా మంచిది, నీ అవ్వ మళ్ళీ అది గుమ్మడి పువ్వు తేకపోతే గుమ్మాన్ని కట్టేసి కొడతా అన్నది. సరేరా, ఎన్ని పూలు అన్నది ఎర్రి, పువ్వు చొప్పున 50 రూపాయలు ఇస్తా.
సరే అన్న, నువ్వు ఇక్కడనే ఉండు, మేము పోయి పూలు తెస్తాం. కానీ పువ్వుకి 50 గుర్తుపెట్టుకో. సరే పార్రా.
ఆనే మనం గుంక పువ్వు తంగడి పువ్వుకోక గీ పువ్వులు ఏమిటనే ఏంటి అసలు?
అగో ఇవాళ ఎంగిలి పూల బతుకమ్మ గారా, తంగడువు గుణకపో అవసరం లేదు. ఇవాళ అట్లా చిన్నగా వేరిచ్చి సద్దుల బతుకమ్మకు పెద్దగా వేరిద్దాం.
ఆనే ఈ పండుగలు రాగానే మీ ఆడలకైనా పూనకం వస్తుందా అని బీరువా నిండా ఎన్ని డ్రెస్సులు ఉన్నా కానీ మళ్ళీ పండుగలు రాగానే మళ్ళీ షాపింగ్ లాగానే ఉరుకుతారు.
అరే ఏ పండగకైనా మేము డ్రెస్సులు కొనుక్కుంటాం కొనుక్కో నాకు తెలియదు, కానీ బతుకమ్మ పండగ వచ్చిందంటే 3-4 వేలు ఖర్చు పెట్టుడే, రచ్చ రచ్చ చేసుడే.
అయినా కానీ దసరా పండుగ మాకు కూడా పెద్దదే కానీ మీలకైతే వేలకు వేలైతే బట్టలుగా తోడగొట్టాం కదా.
వేలకు వేలు పెట్టి బట్టలు కొనర్రా, బాటిల్ ఫుల్ బాటిల్ కొంటారు. వేలకు వేలు పెట్టి బట్టలు కొనే బాలు ఒక ఫుల్ బాటిల్ వస్తుందని ఫుల్ బాటిల్ కొనుక్కొని తాగుతారు. మీ గురించి మాకు తెలియదారా?
అంటే ఆ పైసలు అయితే వృధా అయితే వదిలే కానీ మా కడుపులో కాబట్టి మీ లెక్కనైతే వేస్ట్ అయితే చేస్తలేం కదా.
అరే ఏమో మాది వృధా పోతుంది అంటానవేంద్ర, మీది వృధా పోతుంది, తాగింది ఉంటుందారా? ఇటు పోతే కదా పోతుంది. అదే పైసలతో మేము డ్రెస్ కొనుక్కున్నాం అనుకో, ఇప్పుడు ఈ పండగ వేసుకోవచ్చు, మళ్ళీ ఏమైనా పండగ తా పండగ వేసుకోవచ్చు, ఫంక్షన్స్కి వేసుకోవచ్చు. అదే మీరు తాగింది ఫంక్షన్లకు పండగలకు మళ్ళీ తీసి తాగుతారా?
అది కూడా కరెక్టే. అయినా కానీ పోయింది మళ్ళీ ఎట్లా వస్తుంది? మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ తాగుతాం.
మీరు పండగలకు ఫంక్షన్లకు తాగుతారు కానీ మేం పండగలకు ఫంక్షన్లకు చీరలు నగలు కొనుక్కోవద్దు కదా. మీరు వేలకు వేలు పెట్టి తాగుతే ఏం కాదు, కానీ మేం వేలకు వేలు పెట్టి చీరలు నగలు కొంటే మీ కళ్ళన్ని మండుతాయి కదా. ఇంకా మీరు ఉత్తప్పుడు కూడా తాగుతారు, మేము ఉత్తప్పుడు బట్టలు కొనుక్కుంటామా?
ఆ కొనుక్కొని ఆడలకు బతుకమ్మ పండుగకు చీరలు నగలంటే సోకు, మా మొగోళ్ళకు దసరా పండుగ తాగుడు బొర్రుడు అంటే సోకు.
ఇప్పుడు ఒప్పుకుంటానవారా? నువ్వేగారా ఫస్ట్ నా జోలికి వచ్చింది. ఏమో ఈ ఆడోళ్ళకు బీరువ నిండా బట్టలు ఉన్న చాలే, వేలకు వేలు పెట్టి మళ్ళా పండగలైతే బట్టలు కొంటున్నాను అది ఇదా నువ్వే ఎవరితివి గారా? మళ్ళీ నేను ఇప్పుడు తాగుడు జోలు తీసిన తర్వాత నీ తప్పు నువ్వు ఒప్పుకుంటానవా?
సరే సరే ఒప్పుకుంటాను ఒప్పుకుంటాను. పండుగల పబ్బాలు వచ్చినాయంటే నగలకు చీరకు మీరు ఒడగొట్టుర్రి, పండుగల పబ్బాలు వచ్చాక తాగుడుకు మేము ఒడగొడతాం.
సరే గాని ఇది ముచ్చట్లాపు, చక్కగా పువ్వులు తెంపు, లేట్ అవుతుంది, మళ్ళీ బతుకమ్మ వేరిచాలి. ఇవారికి మా వాడకట్టోళ్ళందరూ మన ఫ్రిడ్జ్లో గుమ్మడి పూలు పెట్టిర్రు, మళ్ళీ వాళ్ళు అత్తరు.
సరే కానీ మా చెంపుతా కానీ నాకు డౌటే, మీ 9 రోజులు బతుకమ్మ వేరిచ్చి బతుకమ్మ కాడ ఆడతారు ఎగురుతారు కదా, మరి మేము కూడా ఈ 9 రోజులు తాగకుండా తినకుండా ఎగురమంటాం మరి?
పెద్ద ప్లానింగే.
పెద్ద ప్లానింగే.
నీకేమన్నా మానవ ఉందారా బాడుకో? 9 రోజులు తాగితే కొంపుంటదారా? ఇగో సద్దుల బతుకమ్మ రోజు మేము చీరలు కట్టుకొని ఎగురుతాం, మీరు దసరా రోజు కిసలు పట్టుకొని ఎగురుర్రి.
మంచిగా చెప్పినావు, మంచిగా చెప్పినావు. చీరలు మీకు, కీసలు మాకు.
అరే నాకు తెలిసింది, ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా 2 చెట్లు ఈయనే ఉన్నాయి, నేను చూపిస్తా. కానీ అక్కడ మాత్రం పక్కా దొరుకుతాయి.
దొరకపోతే ఏం చేద్దాం రా?
దొరకపోతే తర్వాత ఐడియా ఆలోచించుదా, కానీ ఇప్పుడైతే పోదాంపా.
అరే గీన ఉండ్రా.
నేను చెప్పిన చెట్టు ఇదేరా. చెట్టు ఉంది కానీ పూలు లేవు గారా, పొద్దున్నే చూడు బతకపోయినట్టున్నాడు.
అరే నువ్వే ఉందని పట్టుకొని వత్తివి గారా.
ఇక్కడ కాదు, ఇంకా 2 చెట్లు కాడు ఉన్నాయి, పా పోదాం.
పా
ఇగో నేను చెప్పిన చెట్టు ఇదేరా.
చూద్దాం పట్టురా.
అరే గాడ ఒక పువ్వును కానీ వాడిపోయింది కారా.
అరే ఆ అన్న భలే ఉన్నాడు గారా, ఈ టైంలో చెప్తే పువ్వులు ఏడుంటాయిరా, అన్నీ వాడిపోయి ఉన్నాయి.
ఇప్పుడు మనం ఏతులు కప్పుకున్నట్టుంది. ఇప్పుడు గుమ్మడి పూలు కొంచెం లేదనుకో, గుమ్మడి పువ్వుకి 50 ఇయ్యనే ఇయ్యడు.
అరే మనం ఇప్పుడు పైసలు వస్తాయని ఆశ కొద్ది వచ్చినాం కారా, మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అరే ఐడియా రా. అరే ఇవ్వే పూల్ని పట్టుకోయి గుమ్మడి పువ్వు అని ఇద్దాం.
అరే ఆడేమన్నా నీ లెక్క ఎరుపు అనుకుంటున్నావా? ఆడ గుమ్మడి పువ్వుకి ఈ పువ్వుకి తేడా తెలియదా?
అరే గుమ్మడి పూలు అందరు తెంపుకొని పోతారు, ఫ్రిడ్జ్లలో గంజులలో పెట్టుకుంటారు. ఎవరు ఉన్నప్పుడు పోయి దొంగతనం చేసుకొని వచ్చి మనకిద్దాం.
దొంగతనం చేస్తే ఏం కాదారా?
ఏ ఎవరు చూసినప్పుడు దొంగతనం చేస్తే ఏం కాదురా, మనకు ఒక్క గుమ్మడి పువ్వుకి 50 వస్తాయి.
అట్లా 10 దొంగతనం చేసినాం అనుకో మనకు 500 వస్తాయి.
నేను కదా అంటానా, 500తోని మనం 10 రోజులు ఎంజాయ్ చేయొచ్చు బాంబులు ముట్టించుకుంటా.
మంచిగుందిరా ఐడియా, పాలి.
పాలి. అరే పూలన్నీ అశ్వినలో ఫ్రిడ్జ్లో దాచిపెట్టారట, మెల్లంగా వాళ్ళు లేనప్పుడు పోయి తెద్దాం.
సరే పాలరా.
అరే ఒవ్వలేరు, ఈగలి కొక్కలు ఆగలి కొక్కలు పోయి యూస్ రాబోర్రి.
అరే ఆడు భలే ఉన్నాడేందిరా, గొట్టు గొట్టున్నాడు. ఏడు కనబోయి పువ్వులు తెచ్చుకోరాదా? ఏమో మనం తెచ్చుకునే దొంగతనం చేసిండు. ఉన్నాడు చూడు.
అరే వెంకటి బయటకు వెళ్ళరా.
ఏం ఊరుతాండ్రు మా ఓడు అన్నాడంటే పండుగోల ఇంటికి వచ్చిండ్రు, అప్పాలు ఇట్లా కావాలనా ఏంది?
మేము నీకు అప్పాలు అడుకున్నట్టు లెక్క కనబడుతున్నావా?
మేము అప్పలు అట్టుకోవడానికి రాలే, నీ మొగని తన్నుడానికి వచ్చినాం.
మా ఆయన ఏం చేసిండు? మా ఆయనందంతా అంటున్నావు బాడుకో, నిన్ను అంతా ఈ పండుగోలే.
ఏయ్ మాటలు మంచిగా రాని, ఏమో మా అన్నందంతా అంటున్నావు. మీ ఆయన ఏం చేసిండో నీకు తెలిసిందనుకో, మీ ఆయన నువ్వేనంటావు.
మా ఆయన ఏం చేసిండు? మా ఆయన ఎటువంటి లంగ పని దొంగ పని అయ్యాడు.
ఓ మీ ఆయన పెద్ద సొక్క పూస అని నువ్వు ఇంకెనకేసుకత్తన్నావా? మీ ఆయన లంగ పని దొంగ పని చేసిండు.
ఏంది లంగ పని దొంగ పని చేసిండా? మీ అన్న లెక్కనైతే గోడలైతే దునకలే కదా.
అయినా నా గురించి నీకెందుకు, మీ ఆయన గురించి మాట్లాడు.
మా ఆయన గురించా? మా ఆయన చాలా మంచోడు, నేనంటే ఫుల్ ఇష్టం, నా కోసం పడి చస్తాడు, ఎలాంటి లంగ పనులు దొంగ పనులు అసలయ్యాడు, ఎవ్వల జోలిపోడు తెలుసా?
మీ ఆయన గురించి చెప్పంటే ఏదో పాఠం చెప్పినట్టు రాముడు మంచి బాలుడు అని పాఠం చెప్పవాడుతుంది. మీ ఆయన రాముడు కాదు, రావణాసురుడు, ఎత్తుకపోయిండు.
ఏంది ఎత్తుకపోయిండా? ఎవరు ఎత్తుకపోయిండు? కొంపసి మీ లవర్ని ఎత్తుకపోయిండా ఏంటి?
ఈయన లవర్ని ఎత్తుకపోయినా కానీ ఇంతగానో బాధపడకపోవు. కానీ గుమ్మడి పూలు ఎత్తుకపోయిండు. గుమ్మడి పూలు, గుమ్మడి పూలు ఇప్పుడు దొరుకుతానయా? ఒక్కొక్కడు దొరకక చత్తారు.
ఏం ఆయనకు ఎత్తుకొచ్చే బుద్ధి లేదు, ఆల్రెడీ తెంపుకొచ్చిండు తెంపుకొచ్చిన అని కూడా నాకు చెప్పిండు. మీరు ఎవరి విషయం ఎవరు అనుకున్నారో?
అంటే మా కన్ను ఇట కాకులు ఎత్తుకపోయినాయా లేకపోతే నెత్తిలున్నాయా? మీ ఆయననే దొంగతనం చేపించిండు. ఇంకెట్లా అనుకుంటున్నావు? పోరగాళ్ళకు పువ్వుకి 50 రూపాయలు ఇస్తా అని పోరగాళ్ళను మా ఇంటికి దొంగతనానికి పంపించి ఫ్రిడ్జ్లున్న పూలు ఎత్తుకొచ్చిర్రు.
మీ ఆయన మీద ఏడో దొంగతనం పడుతుందో అని పోరగాళ్ళని మధ్య లేపించి పోరగాళ్ళతో దొంగతనం చేయించిండు. అంత బద్మాషులంగా మీ ఆయన.
అమ్మో గట్ల చేసిండా? నాతోని తెంపుకొచ్చిన అని అన్నాడు.
గట్ల కాదబ్బా, నీకు కొంచెమైనా తెలివిలేదా? మీ ఆయన గుమ్మడి పూలు ఎలా తెచ్చిండు? కవర్లో తెచ్చిండా? ఓ గిన్నెలు పట్టుకొచ్చిండు. గిన్నెలు పట్టుకొచ్చినప్పుడు ఆ గిన్నె ఎక్కడ నువ్వు అడగవా?
అయ్యో నేను అడిగినబ్బా, నేను అడుగుతానే మా అవ్వోళ్ళింటి కాడ పట్టుకొచ్చిన నన్ను నల్లి కుట్లోడు పండుగ నా ఇజ్జత్ తీస్తాండు.
ఫస్ట్ అని వీళ్ళు ఏం చేస్తాను? ఫస్ట్ వీళ్ళు అస్సలు బాగుతాం బయట పడుతుంది. వీళ్ళు ఫస్ట్.
పిలుతాగు.
ఇవ్వలే. ఏందిరా మా ఇంటికి వచ్చినావు?
నువ్వు గుమ్మడి పూలు దొంగతనం చేసినావట కదా నల్లి కుట్లోడా?
నేను దొంగతనం చేసిన అంటే ఏందే నల్లుకుంటుందానా? నేను ఎప్పుడు దొంగతనం చేసినా? రావురా, నేను మీ ఇంటికాడ ఇట్లా దొంగతనం చేసినారా? సేమ్ ఇట్లా చూసినావు నువ్వు చెప్పు.
నువ్వు ఏ లేదురా, పోరగాళ్ళతో చేయించినావు. పువ్వుకు 50 రూపాయలు ఇచ్చి మరీ చేయించినావు, అవునా కాదా?
అవునా, పోరాళ్ళకి 50 రూపాయలు ఇచ్చినా కానీ వాళ్ళు దొంగతనం చేయలే. దొంగతనం చేసిన గ్యారంటీ ఏంది?
ప్రూఫా? ఓ అన్నా, నా గిన్నె గిన్నె అది ఉట్టుట్టు గిన్నె కాదు. ఎట్లా మర్చిపోతా అనుకున్నావు? ఎంటికలు ఊసిపోతే ఈ ఎంటికలతో కొన్న గిన్నె.
ఓహో, మీ గిన్నె దొంగతనం అయిందా? మరి గిన్నె దొంగతనం అయిందని బదనం చేయుర్రి. ఏమో పువ్వు దొంగతనం చేసిన బదనం చేస్తారేంది?
ఓ అన్న, ఆ గిన్నెలనే గుమ్మడి పూలు ఉన్నాయి. ఇంకా గుమ్మడి పూలు మా ఒక్కలే కాదు, మా వాడ కట్టుకున్న నలుగురు ఐదుగురు గాసారం ఏందో కానీ వాళ్ళు మా ఫ్రిడ్జ్లో పెట్టిర్రు. అవన్నీ ఎత్తుకొచ్చిర్రు ఆ పోరగాళ్ళు. ఆ పోరగాళ్ళను పంపించి నువ్వేనాటగా.
ఆ పురాణం పంపింది నేనే కావచ్చు, కానీ దొంగతనం చేయమని నేను చెప్పలే.
గదంతా కాదురా, పోరగాళ్ళని పంపింది నువ్వే కాబట్టి దొంగతనం కూడా నువ్వే చేసినట్టే. చక్కగా పోయి మా గిన్నె ఉన్న పూలు తీసుకురాపో.
అవు, నేను గుమ్మడి పూలు తెమ్మన్నా కానీ ఇంకా పోరాళ్ళకి చెప్పి దొంగతనం చెప్పి అని చెప్పినా నీకు? అన్ని కూర్చున్న కాడికే రావాలంటావు. నల్లి కుట్లోడా, ఉత్తగ పండుగలు ఇజ్జత్ దిత్తనావు నాది. ఆగన్నా తీసుకొత్తా.
నీ అవ్వ, ఈ పురాణాలకి ఇంతగానో పని చేసిర్రా? నీ అవ్వ, పండుగ కూడా నా పిల్లల చేతిలో తిట్లు కూడా పడుతుంది.
ఇగోరా, వాటి ఇంట్లోకి రా, నీ సంగతి చెప్తా.
బతుకమ్మ పువ్వుల్లో మెరిసేల ఇవ్వాల తల్లి, చిరునవ్వుల్లో కురిసేల వెన్నెల, బంగారు బతుకమ్మ ఉయ్యాల ఉయ్యాల తల్లి, నిన్ను చూసాక మురిసే నింగి నేల.
సరిగమలే కలగలిసే బతుకమ్మ పాటల్లో, సిరివెన్నెల జత కలిసే బతుకమ్మ ఆటల్లో, హరివిల్లే ఇలకొచ్చి బతుకమ్మకు రంగులద్దగా.
బతుకమ్మ బతుకమ్మ చిరునవ్వులివ్వమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా దైవం నీవమ్మ, బతుకమ్మ బతుకమ్మ చిరునవ్వులివ్వమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా దైవం నీవమ్మ.
చెట్టుకు ఉయ్యాలో ఏడే కాయలు ఉయ్యాలో, ఎనమది చెట్టుకు ఉయ్యాలో ఏడే కాయలు ఉయ్యాలో, ఉయ్యాలో ఏడు కాయల పత్తి ఉయ్యాలో, తట్టాల పత్తి ఉయ్యాలో, అపతి పత్తి ఉయ్యాలో, చిన్నకింది సల్లడ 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 ఉయ్యాలో, చిన్నకింది సల్లడ ఉయ్యాలో, చిన్ననెత్తవర ఉయ్యాలో, చిన్నకింది సల్లడ ఉయ్యాలో, చిరనెత్తవర ఉయ్యాలో, చిన్నకింది సల్లడ ఉయ్యాలో, చిరనెత్తవర ఉయ్యాలో, చిన్నకింది సల్లడ ఉయ్యాలో, చిరనెత్తవర ఉయ్యాలో, నెత్త నెత్తగాని ఉయ్యాలో, నెలకొక పొగు ఉయ్యాలో, నెత్త నెత్తగాని ఉయ్యాలో, నెలకొక పోగు ఉయ్యాలో, నెత్త నెత్తగాని ఉయ్యాలో, నెలకొక పొగు ఉయ్యాలో, నెత్త నెత్తగాని ఉయ్యాలో, నెలకొక పోగు ఉయ్యాలో.